సతాయిస్తారు కదరా, మీకు అందరికి ఒక గేమ్ పెడతా, ఆడతారా?
ఆడతాం.
ఆడతారా? సరే సరే, గేమ్ ఏందో చెప్తా ఫస్ట్, తర్వాత ప్రాసెస్ చెప్తా. ఏం గేమ్ చూపెట్టాలా? టొట్టడాయ్. గేమ్ ఎట్లా ఆడాలో చెప్తాను. బాల్ అనేది ఊదుకుంటూ చివరి వరకు ఎవరు తక్కువ టైంలో తీసుకొస్తారో వాళ్ళు విన్నర్. గెలిచిన వాళ్ళకి చాక్లెట్. ఓకేనా?
కింద ఒకసారి ఆడుతుంది.
మళ్ళీ సరే ఆడదాం. ఆడేటప్పుడు బాల్ కింద పడిపోయింది అనుకో, మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేయాలి. అట్లా only three three chances. Three chance అయిపోయింది అనుకో, మళ్ళీ ఛాన్స్ లేదు.
అందరికన్నా తక్కువ టైంలో
ఇట్లా తక్కువ టైంలో గేమ్ ఫినిష్ చేస్తారో వాళ్ళు విన్ అయినట్టు. ఓకేనా? టైమర్ స్టార్ట్ చేస్తున్నాం. ఎవరు తక్కువ టైంలో ఫినిష్ చేస్తారో వాళ్ళు విన్ అయినట్టు. Okay, start. Very good.
Time up పిన్ని ఇంత ఉందా?
ఆన్ చేయి, టైం ఆన్లో ఉందండి.
ఫస్ట్ నుంచి చేయాలి.
మౌత్ టచ్ చేయొద్దు. ఏ సస్పెన్స్ రా. One time
One chance over, Sushant. You can.
Timer on చేసినావా?
తినాలి అందుకే. అయ్యో, very good. Oh, two times. నా ఫస్ట్ నుంచి.
పెద్ద you can can do it.
Again again.
Yes, very good, very good Satyaresh.
<laughs>
One two, very good. Jeevan అన్న గెలిచేటట్టున్నాడు. సరే సరే,
కిందికి నువ్వు.
పండు మూతి టచ్ చేయొద్దు.
కింద నుంచి చూస్తున్నానా? అది వెరీ గుడ్. లేవు, పైకి లేవు, సైడ్ రా, సైడ్.
నెక్స్ట్ మనం
ఊదు. చాలా టైం అయిపోయింది కానీ లేదు లేదు, వన్ కోసం అందరూ ఒకసారి class.
అవుట్.
Very good, very good. Next come on. One chance అయిపోయింది. నేను కూడా ఉంటలే, అందుకే slow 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 slow. Last but not the least, అది ఆ టైమర్ పెట్టండి. ఇప్పుడు గేమ్ లో ఎవరు విన్ అయ్యారు తెలుసా?
కనిపిస్తలేవు రా.
అందరికంటే తక్కువ టైం తీసుకొని విన్ అయ్యింది ఆశీష్. ఎంత?
Four seconds.
Four seconds.
Four seconds.
Games ఆడారు కదా పిల్లలు, పిల్లలకి మంచిగా గ్లన్స్ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. మన పిల్లలకు కూడా ఎంటర్టైన్మెంట్ గా మంచి ఎంజాయ్ చేసిరా గేమ్. తర్వాత ఆశీష్ విన్ అయినందుకు chocolate, five star chocolate. Participate చేసినందుకు నీకు కూడా. ఇంకా చాలు.
నాకు ఇంకో గిఫ్ట్.